ఇదే కర్తవ్యపథ్ రోడ్డు అన్నమాట. ఇక్కడ చూడండి, సుందరమైన పార్కులు. జనవరి 26వ తారీఖున ఇక్కడే పరేడ్ జరుగుతూ ఉంటుంది. వివిధ రాష్ట్రాల యొక్క చిహ్నాలు ఈ పరేడ్లో ఇక్కడ పాల్గొనడం జరుగుతుందన్నమాట. చూడండి ఎంత పెద్ద రోడ్డు ఉందో. ఇక్కడ పక్కనే CPWD office ఉంది, సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్. వారు ప్రజలకు అవసరమైన రోడ్లను మరియు భవనాలను మరియు ఇతర పనులను సమీక్షిస్తూ ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ గెద్దలు కూడా ఎగురుతున్నాయి అన్నమాట. అది గెద్దలను గమనించండి. అదిగోండి గెద్ద, అదిగోండి. మనం ఈ మధ్య సరిగ్గా ఎక్కడ కూడా కనపట్లేదు ఈ గెద్దలు, కానీ ఇక్కడ ఢిల్లీలో అయితే బాగా తిరుగుతూ ఉన్నాయి ఇక్కడే. అదిగోండి గెద్ద తిరుగుతుంది చూడండి. ఇదిగోండి, అదిగోండి, అదిగోండి, ఆహారం కోసం వెళ్తుంది వస్తుంది. అదిగోండి, నేను మీకు ముందు విజయ్ చౌక్ చూపిస్తాను. విజయ్ చౌక్ ప్రత్యేకతను అక్కడికి వెళ్ళి మీకు వివరిస్తాను అన్నమాట. కనుచూపు మేరలో పార్కులే కనపడుతున్నాయి ఎక్కడ చూసినా. చూడండి ఎంత పెద్ద పార్కు ఉందో. ఫ్రెండ్స్, కొంతమంది ఇక్కడ పిల్లలు అంటే స్టూడెంట్స్ లైవ్గా ఆర్ట్స్ చేస్తున్నారు అనమాట. మీరు గమనించవచ్చు ఇక్కడ.
చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడటానికి. వాళ్ళు ఎంతో కష్టపడేస్తున్నారు ఇక్కడ.
ఏమండి?
తెలుగే?
అవునండి. మీరు?
తెలుగు.
వండర్ఫుల్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది లైవ్ పెయింటింగ్ చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఇవి చాలా బాగున్నాయి అన్నమాట చూడటానికి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనపడేది కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ భవనం అన్నమాట. ఇక్కడ నుంచే రైల్వే కార్యకలాపాలన్నీ జరుగుతూ ఉంటాయి. దాని పక్కనే చూడండి, కొత్త పార్లమెంట్ భవనం మీకు కనిపిస్తుంది. ఇదిగోండి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించిన 4 సింహాలు శిలాఫలకం అక్కడ ఉందో చూడండి. ఇదిగోండి కొత్త పార్లమెంట్. చూడండి, ఇక్కడ మన భారత జాతీయ జెండా రెపరెపలాడుతూ ఉంది. దాని పక్కనే పాత పార్లమెంట్ భవనాన్ని మీరు చూస్తారు. అదిగోండి, చెట్ల మధ్యలో కనపడుతుంది పాత పార్లమెంట్ భవనం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి, ప్రకృతికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి చోట చెట్లను ఎట్లా పెంచారో. ఇదిగోండి, South Avenue, North Avenue blocks మరియు రాష్ట్రపతి భవనము. చూడండి ఫ్రెండ్స్, విజయ్ చౌక్. చూడండి, ఇక్కడ టీవీ ఛానళ్ళ వాహనాలు చాలా ఉన్నాయి. న్యూస్ కవరేజ్ కోసం వారు ఇక్కడ వెయిట్ చేయటం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, భారతదేశానికి మరియు పరిపాలన గుండెకాయ అయినటువంటి రాష్ట్రపతి భవన్ మరియు సౌత్ బ్లాక్, నార్త్ బ్లాక్ను ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇదిగోండి, ఇది సౌత్ బ్లాక్. ఇందులో కీలకమైన మంత్రులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. దాని పక్కనే రాష్ట్రపతి భవన్ ఉంటుంది. చూడండి, అదిగోండి రాష్ట్రపతి భవన్. మరియు దీని పక్కనే నార్త్ బ్లాక్ ఉంటుందన్నమాట. ఇది కూడా కీలకమైన మంత్రులు పనిచేసేవారు ఇక్కడ ఉంటారు. భారతదేశానికి సంబంధించిన శాసనాలను అమలుపరిచే వ్యవస్థ ఇక్కడ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడే విజయ్ చౌక్ అని ఒకటి ఉంటుందన్నమాట. ఎవరైనా కొత్త రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రపతి భవన్ నుంచి నేరుగా విజయ్ చౌక్ వచ్చి విజయ్ చౌక్ నుంచి మళ్ళీ రాష్ట్రపతి భవన్కి వెళ్ళడానికి ఆనవాయితీగా ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఈ సౌత్ బ్లాక్, నార్త్ బ్లాక్లో కూడా అలౌ చేసేవారు. సో సెక్యూరిటీ దృష్ట్యా ఇప్పుడు ఇక్కడ ఎవరిని అలౌ చేయట్లేదు. ఇక్కడ అన్ని బారికేడ్స్ పెట్టడం జరిగిందనమాట. ఇదిగోండి, మీకు ఈ బారికేడ్స్ కనపడుతున్నాయి అన్నమాట.